మరి జపాన్లో హై అలర్ట్, త్వరలో యుగాంతం మొదలవుతుంది, అక్కడ భయంకరమైనటువంటి భూకంపాలు రాబోతా ఉన్నాయి అని చెప్పేసి ఆమె చెప్పింది జరిగింది. ఇంతకుముందు కరోనా వైరస్ వస్తుందని కూడా ఇది కూడా జరుగుతుంది అని అక్కడికి వెళ్ళడానికి కూడా చాలా మంది ఫ్లైట్ టికెట్స్ క్యాన్సిల్ చేసుకున్నటువంటి పరిస్థితి, అంటే అంతగా నమ్ముతున్నారు. దీన్ని ఎలా చూడాలి? ఆమె చెబుతున్న మాటలను ఎలా చూడాలి? ఇప్పుడు జపాన్ మొత్తం కనపడకుండా పోయే ప్రమాదం ఉంది, యుగాంతం అనేది మొదలయ్యిందనే మాటను ఎలా చూడాలి?
ఏం లేదు, ఇక అవన్నీ మనం బైబిల్ కోణంలో చూస్తే అంత్యదినాలలో అనేక ఉపద్రవాలు అయితే వస్తాయి. ఊహించనటువంటి ఉపద్రవాలు వస్తాయి. ప్రకృతి విలయాలు, తర్వాత యుద్ధాలు, ప్రకృతి విలయాలు, యుద్ధాలు, తర్వాత ఆర్థిక రంగంలో మొత్తము క్రాష్ రావడం, ఆర్థికంగా మొత్తం చితికిపోయి నూతన ఆర్థిక వ్యవస్థ ఏర్పడడం, నూతన రాజకీయ వ్యవస్థ, నూతనమైన మత వ్యవస్థ ఏర్పడడం, ఇందులో కరువులు, భూకంపాలు, తెగుళ్ళు ఇవన్నీ వస్తాయని ప్రభు ముందే చెప్పాడు కదా. ఇటువంటివి కొన్ని జరుగుతాయని మన వీరబ్రహ్మం గారు కాలజ్ఞానంలో చెప్పారు. అలాగే బాబా వంగ అమ్మగారు కూడా చెప్పారు. కాబట్టి అలాంటి ఆయా దేశాల్లో చాలామంది ఉన్నారు ఈ కాలజ్ఞానం. వీళ్ళంతా కూడా బైబిల్లో దేవుడు చెప్పిన తర్వాత చెప్పిన విషయాలు. అయితే బైబిల్లో చదివి వాళ్ళు కాపీ కొట్టారని నేను చెప్పను. వాళ్ళు తపశ్శక్తితో వాళ్ళు సాధన చేసినప్పుడు దేవుడు వాళ్ళకు కూడా కొన్ని బయలుపరుచుంటాడు. అవన్నీ బైబిల్ని స్థిరపరుస్తున్నాయే తప్ప బైబిల్ని ఖండించటం లేదు.
దేవుడు వాళ్ళకి బయలుపరుస్తున్నారు.
బయలుపరిచి ఉండొచ్చు, దాంట్లో ఏం నష్టమేముంది మనకు. ఇప్పుడు వాళ్ళు ఏంటంటే అంతవరకే చెప్పారు, కానీ బైబిల్లో సంపూర్ణమైన సమాచారం ఉంది. ఇప్పుడు ఇట్లాగా భూకంపాలు వస్తాయి, అగ్నిపర్వతాలు బద్దలవుతాయి, దేశాలే నాశనం అయిపోతాయి అని సంగతి అంతవరకు చెప్పారు. ఆ తర్వాత స్వర్ణయుగం ఎలా వస్తుంది, ఎవరి ద్వారా వస్తుంది, దానికి సూచనలు ఏంటి, దాని యొక్క బ్యూటిఫుల్ ఎండ్ కూడా బైబిల్లో ఉంది, ఇంకెక్కడా లేదు, ఇంకెక్కడా లేదు. బైబిల్లో స్పష్టంగా ఉంది. ఇప్పుడు కాలజ్ఞానంలో వీరభోగ వసంతరాయుడు వస్తాడని చెప్పాడు. మరి అది యేసు ప్రభువే. వసంతుడంటే పెళ్లి కొడుకు. యేసు ప్రభు వచ్చినప్పుడు ఇదిగో పెళ్లి కుమారుడు ఎదుర్కొన్నారండి అని కేక వినబడుతుంది. కాబట్టి యేసు ప్రభు గూర్చి ఆయన ప్రస్తావించాడు. లేకుంటే పెళ్లి కొడుకు అని ఎందుకు అంటాడు, వసంతుడు ఎందుకు అంటాడు? ఆయన పేరు వసంతుడు ఎందుకు? సంస్కృత భాషలో వసంతుడు అంటే పెళ్లి కొడుకే. యేసును కూడా మరి పెళ్లి కొడుకు అని ఎందుకు పిలిచారు? కనుక something relating to each other అది. అంచేత వీళ్ళందరూ ఎంత చెప్పినా పరిపూర్ణమైనటువంటి సమగ్రమైన సమాచారం అల్టిమేట్ అథారిటీతో బైబిల్లో రాయబడి ఉంది. మనకు బైబిల్ చాలు. అవి కూడా బైబిల్ను కన్ఫర్మ్ చేస్తున్నటువంటి ప్రవచనాలే. నాస్ట్రడేమస్ ఉన్నారు. నాస్ట్రడేమస్ గారు, he was a Christian. Nostradamus and Baba Vanga, Pothuluri Veerabrahmendra Swami, ఇలాంటి వాళ్ళు చాలామంది చెప్పారు. అవన్నీ కూడా మళ్ళీ అల్టిమేట్గా బైబిల్కే మళ్ళీ కోయిన్సైడ్ అవుతూ ఉంటాయి.
Okay sir, okay, thank you so much sir.